అదే మరి
ఎస్ సార్, ఓకే. ఇంక ఇలా అయితే మీ వైఫ్ గారు ఎప్పుడైనా ఈ టైమింగ్ లో, ఇప్పుడు కొంచెం అప్పుడప్పుడు మీరు ఫ్రీ, ఈ టైమింగ్ లో అయినా దొరుకుతుందా మీకు వీలు?
జరుగుతుంది.
దొరుకుతుందిగా.
ఏదో అప్పుడప్పుడు అయ్యో తీసుకెళ్తాం తీసుకెళ్తాం ఏదో కారు ఉంది వాళ్ళకి, కారులో తీసుకెళ్తుంటాం.
ఎప్పుడైనా తీసుకెళ్తున్నారా? ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్? అంటే సరదాగా పిక్నిక్ కా లేదా ఫుడ్ కా అలాగా?
ఫుడ్ ఏం కాదు, అక్కడ తిరుగుతూ ఉంటాం. ఫుడ్ ఎప్పుడు మా ఇంట్లో మంచి ఫుడ్ ఉంటుంది, వాళ్ళు బయట తినరు, బయట తిరుగుతూ ఉంటుంటాం.
ఓకే. మేడం గారు ఎప్పుడైనా మీరు చేసిన వంట టేస్ట్ చేశారా?
తెలుసు నా గురించి. నేను ఆల్రెడీ మా ఇంట్లో ఫంక్షన్స్ కూడా ఇక్కడి నుంచే, మా కిచెన్ నుంచే తీసుకెళ్తాం. మాది బాగుంటుందన్న సంగతి తెలుసు.
అదే టేస్ట్ చేశారా అంటున్నా.
టేస్ట్ చేసారు, తిన్నారు చాలా.
ఏమన్నారు రివ్యూ ఏమన్నారు?
అంటే ఫుడ్ బాగానే ఉంటుందని చెప్తా. నేను చేసిందే కాకుండా మాస్టర్లు కూడా ఉంటారు కదా, నేను దగ్గరుండి చేయించడం, కొన్ని ఐటమ్ ఏం చేయడం, కొన్ని వాళ్ళు చేయడం, అట్లా జరుగుతూ ఉంటుంది.
ఎస్, ఓకే సార్. ఇందాక మీరు పవన్ కళ్యాణ్ గారు ఇల్లు కట్టారు అన్నారు కదా, వంద కోట్లు పెట్టి, దాంట్లో గృహప్రవేశం కూడా మీతోనే చేపించారు అని ఒక టాక్ వచ్చింది.
అవును, కరెక్ట్ అమ్మా, అది కరెక్టే. అప్పుడు ఆయన ఏంది, అప్పటికే వైజాగ్లో ఉన్నారు, రాజకీయంలో ఏదో తిరుగుతూ ఉంటుంటారు, మీటింగ్లు వెళ్తూ వస్తూ ఉన్నారు.
ఓకే
వైజాగ్లో ఉండిపోయారు ట్వంటీ డేస్.
ఓకే
నాకు ఫోన్ చేసి వాళ్ళ మేనేజర్ తోటి, ప్రకాష్ గారు వన్ వీకే టైం ఉంది, మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, నేను తలుచుకుంటే పెద్ద పెద్ద హోటల్కి ఆ టికెట్ కూడా చేస్తారు, కానీ ఆ ఇల్లు గృహప్రవేశం క్యాటరింగ్ కూడా మీరే చేయాలి అని చెప్తే దానికి నేనే క్యాటరింగ్ చేశాను.
ఓకే
మరి చూడండి ఎంత మంచి మనిషి.
ఓకే గృహప్రవేశానికి కూడా మీరే చెయ్యాలని చెప్పి సార్ మళ్ళీ అనుకొని మిమ్మల్ని అడిగి, సార్కి అసలు ఎంత ఓపికో నాకు అర్థం కాదు.
అవును మరి
అలా రాజకీయాల్లో పరిగెడుతుంటారు, ఇలా సినిమాల్లో పరిగెడుతుంటారు.
అవును
సార్ ఈ మధ్య కాలంలో ప్రజల కోసం సార్ మళ్ళీ నేల మీద కూడా పడుకొని మనందరి కోసం సామాన్యులతో సమానంగా పడుకోవాలని చెప్పి పడుకున్నారు.
ఓకే
అంటే మన పొలిటికల్ గా రావడం, మనతోనే జీవించడం అన్నట్టుగా సార్ వచ్చేస్తున్నారు.
అవును.
పొలిటిక్స్ అంటే మీ అభిప్రాయం ఏంటి?
మీకు ఇంట్రెస్ట్ ఉందా సార్? వెళ్ళడం మంచిది అనుకుంటున్నారా, లేదా సినిమాల వరకే ఆగితే బాగుంటుంది అని మీ ఉద్దేశం ఏంటి?
అవును, ఇప్పుడు ఏమంటే అతను ఇప్పుడు ఒక సినిమాకి వంద కోట్లు తీసుకుంటున్నాడు, ఒక సినిమాకి నూట యాభై కోట్లు కూడా ఇస్తానన్నా కూడా డేట్ ఇస్తలేదు. ఎందుకు అట్లా కష్టపడుతున్నాడు? ప్రజల గురించి కష్టపడుతున్నాడు. ఏంటి అతను తినాలంటే వంద కోట్లతో సరిపోతుంది, అంతకుముందు బోలంత డబ్బు ఉంది, తినేసి మూల కూర్చుంటే ఏముంది? మనిషిగా ఏదో ఒకటి సాధించాలి. ఏం సాధించాలి? హీరోగా సాధించాడు, ఓకే చాలనుకుంటలేదు ఆయన. ఇంకా ప్రజలందరికీ ఏదో చెయ్యాలి. ఏం చెయ్యాలి? ప్రజల్లో నేను ఒక సీఎం అవ్వాలని ఆయన ఏం కోరుకుంటలేదు, సీఎంఏ అని కాదు, మంచి ప్రజలు అందరికీ బాగా చెయ్యాలి, ఎవరు చేయనంత డిఫరెంట్గా చెయ్యాలి. ఏం చెయ్యాలి అన్నట్టంటే ఎప్పుడైతే పదవి ఎప్పుడైతే చేతిలో ఉందో ఏమైనా చేయగలుగుతారు. లేకపోతే ఆయన సొంత డబ్బులు ఎన్నాళ్ళు ఖర్చు పెడతారు? ఇది ఈ మధ్య రీసెంట్గా రైతులకు ఇచ్చారు, కొన్ని వేల కోట్లు ఇచ్చారు, నాకేం తెలియదు.
అవును, రైతులకి ఇచ్చారు. ఈ మధ్య కాలంలో విశాఖ హార్బర్ లో జరిగిన వాళ్ళకి కూడా అమౌంట్ ఇచ్చారు.
కరెక్ట్, అవును
ఆయన ఓన్ అమౌంట్ చాలా మందికి హెల్ప్ చేస్తున్నారు.
అవును.
కొన్ని చోట్ల అయితే ఆయనంతటా ఆయన వెళ్ళి విజిట్ చేసి కొన్ని అమౌంట్ ఇస్తున్నారు. కానీ అవి బయటకు కూడా ప్రెస్ కి ఇవ్వద్దండి అని కూడా చెప్తున్నారు సార్.
ఆయనకి ఇష్టం ఉండదు, పబ్లిసిటీ ఇష్టం ఉండదు. అట్లా అనుకుంటే దీని వెనకాల కూడా ఆయన హెల్పింగ్ ఉంది. ఏది gabbar singh కిచెన్ ఈ రెస్టారెంట్ కూడా నాకు హెల్ప్ చేశారు. అది మీరు అడగకపోయినా ఎందుకు చెప్పాను తెలుసా?
ఎస్ సార్,
ఆయన పబ్లిసిటీ అంటే ఇష్టం ఉండదు. అదే విధంగా ఈయన ఏమంటాడు, నేను సీఎం అవ్వాలని ఏం లేదు, కానీ సీఎం అయితేనే పవర్ చేతిలో ఉంటుంది.
మీరేమనుకుంటున్నారు ఈసారి మన పవన్ కళ్యాణ్ గారు పవర్ లోకి వచ్చేస్తారు అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ ఈసారి వస్తున్నారు. ఎందుకు వస్తున్నారు చెప్పండి.
ఎస్ సార్, మన యూత్ అందరూ కూడా ఈ జనరేషన్ లో బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటున్నారు కాబట్టి ఈ టైంలో మన powerstar గారు వస్తేనే మొత్తం నడుస్తది, బాగా మనకి ఎంత హెల్ప్ చేయాలో చేస్తారని చెప్పి ఉద్దేశంలో ఉన్నారు కాబట్టి mostly ninety nine point nine nine percent సారే వస్తారనుకుంటున్నారు.
అవును
మీ ఉద్దేశం వస్తే సార్ ఫస్ట్ ఏ పని చేస్తారని మీరు అనుకుంటున్నారు?
అవును, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వస్తున్నారండి. ఇప్పుడు ఏముంది, ఆయన పవర్ ఏంటంటే డైరెక్ట్గా రావాలి, డైరెక్ట్గా వస్తేనే ఏదైనా సాధించగలడు, లేకపోతే ఏమి సాధించలేరు. ఏమంటే ఫస్ట్ రాగానే ఏం చేయాలనుకుంటున్నారు అని నేను చెప్పకూడదు. ఆయన ఐడియాలు ఆయన కొన్ని ఉన్నాయి, ఐదారు ఐడియాలు ఉన్నాయి, అవన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు చేసే సీఎంలు అందరికంటే కూడా డిఫరెంట్గా చేయబోతున్నారు. డిఫరెంట్ డిఫరెంట్ ఆయన గెలి ఆయన గెలిచారు అన్న నెక్స్ట్ డేనే ఇమ్మీడియట్గా ఐదారు ఉన్నాయి. ఏది ప్రజలు చేయని మంచి పనులు ఇప్పటి వరకు ఎవరు చేయలేదు, అటువంటి పనులు చేయబోతున్నారు. కానీ ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే ఒక ఫ్యాన్స్కే కాదు, ఫ్యాన్స్ తల్లిదండ్రులే కాదు, వాళ్ళ అక్కలే కాదు, అన్నలే కాదు, తమ్ముళ్ళే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రేక్షకులు అందరికీ కూడా ఈసారి పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేస్తే ఆంధ్రప్రదేశ్ చాలా బాగుపడుతుందని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చెప్పడమే కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఈసారి ఆయన సీఎం అవుతున్నారు.
ఎస్, మోస్ట్లీ మన సర్వే ప్రకారం కూడా పవన్ కళ్యాణ్ గారే అత్యధికంగా అందరితో పాటు కాకుండా ఒక ఒకటి రెండు కాకుండా చాలా మెట్లు పైన, అంటే చాలా మంది ఆయననే అభిప్రాయపడుతున్నారు.
అవును,
సో మన అందరం కూడా ఆయన సీఎం అవ్వాలని కోరుకుందాం. ఇప్పుడు ఇందాక చెప్పారు కదా ఈ గబ్బర్ సింగ్ కిచెన్ కి కూడా హెల్ప్ చేశారని, అంటే దీన్ని ఏ ఎక్స్టెంట్ తీసుకెళ్ళబోతున్నారు?
దీన్ని ఇంకా పెద్ద డెవలప్ చేస్తున్నామ్మా. ఇది నాలుగు ఫ్లోర్ బిల్డింగ్ తీసుకున్నాం.
ఓకే,
నాలుగు ఇది ఒకటే కాదు, ఈ ఫోర్త్ ఫ్లోర్ మనమే తీసుకున్నాం.
ఫోర్ ఫ్లోర్స్ తీసేసుకున్నాం.
ఫోర్త్ ఫ్లోర్ నేనే ఒక పార్ట్నర్ పెట్టుకొని తీసుకున్నాను. దీన్ని ఏం చేయబోతున్నానంటే ఒక function hall, mini function hall చిన్నగా, మళ్ళీ వాళ్ళు తిన్నాకి డైనింగ్, ఒకటి కిచెన్, స్టాఫ్ పండుకోనాకి కింద రెస్టారెంట్, ఈ విధంగా డెవలప్ చేయబోతున్నాను.
Okay okay okay
చేస్తా చేస్తా ఇప్పుడు నేనేంటంటే, మీరు అన్నారు ఇందాక ఏమన్నారు, మీరు ప్రొడక్షన్లో మంచి పేరు తెచ్చుకున్నారు, తర్వాత క్యాటరింగ్లో కూడా చాలా మంచి పేరు తెచ్చుకున్నారు, ఈ కిచెన్లో ఏం చేయబోతున్నారు మీరు అడుగుతున్నారు, కరెక్టే కదా?
yes
ఇప్పుడు ఏంటంటే చాలా కర్రీ ప్యాంట్లు చూసాను నేను, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి చూస్తున్నాను. ఎక్కడ చూసినా అది ఆ కవర్స్ వేసి కట్టేసి దారాలు చుట్టేసి ఇచ్చేస్తారు. అది ఇచ్చి తెచ్చుకున్న ఎమ్మటేనే ఆ కవరు ఇట్లా పెట్టుకుంటే సరి కింద పడిపోవడం, సిరిగిపోవడం, మన మీద పడిపోవడం అట్లా జరిగేది. ఇప్పుడు ఇవన్నీ నేను బాగా తెలుసుకొని వాళ్ళ రేట్లకే నేను ఇక్కడ రేట్లు పెట్టి ఒక ఇది తయారు చేశాను, డబ్బాలు తయారు చేశాను.
ఓకే
అన్ని సాంబారే కాదు, రసమే కాదు, పెరుగే కాదు, పచ్చడే కాదు, కర్రీయే కాదు, ఏదైనా సరే డబ్బాల్లోకి ఇచ్చేస్తాను.
అంటే మీరు కర్రీ రేట్కే?
ఆ డబ్బాలు మీకు చూపిస్తా, ఆ డబ్బాలు మీకు చూపిస్తా.
Okay, let's see.
Cover డబ్బాలమ్మా, రైస్ అని ఇందులోనే, బిర్యానీ అని ఇందులోనే, కర్రీస్ అని ఇందులోనే, కొంచెం kitchen.
Okay, Gabbar Singh kitchen నేను కూడా రాసి చేశాను.
అవును,
సార్ ఇప్పుడు మీరు వీటికి ఏమి ఎక్స్ట్రా అమౌంట్ తీసుకోవట్లేదు,
ఎక్స్ట్రా అమౌంట్ తీసుకుంటలేదు. బయట థర్టీ ఫైవ్ కర్రీస్ ఉంటే ఇక్కడ థర్టీ ఫైవ్.
మరి నాకు డౌట్ ఏంటంటే అప్పుడు మీకు నష్టం వస్తుంది, ప్రాఫిట్ లేకపోయినా నార్మల్ గా చేసినా ఓకే, కానీ మీరు ఇలా బౌల్స్ అన్ని తీసి చేస్తే మీకు నష్టం వస్తుందేమో కదా.
నష్టం ఏమి కాదమ్మా. మనం ఏంటంటే ఆ బేగం బజారు ఈ పక్కన ఏ షాప్ అంటే ఆ షాపులో తేకూడదు. ఇది మనం దీనికి ఎక్కడ తయారవుతున్నాయి, డైరెక్ట్ ఫ్యాక్టరీ, అవుట్ ఆఫ్ సిటీలో ఫ్యాక్టరీస్ ఉంటాయి.
Okay okay
అదే ఫ్యాక్టరీకి మనం ఆర్డర్ ఇచ్చుకోవాలి. ఆర్డర్ ఇచ్చుకుంటే ఏమవుతుంది, వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే
వన్ ఫిఫ్టీ రూపీస్లో ఎంత నీట్ ఉంది అది, దాని నిండా డస్ట్, దాని నిండా డస్ట్ ఉండే కవర్లు ప్రింట్ అయి వస్తాయి, ఎక్కడ గొడవలో పడేస్తారు, మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇప్పుకుంటారు, ఇప్పుకున్న తర్వాత దాని నిండా డస్ట్ ఉన్న అట్లా కట్టేసి ఇచ్చేస్తారు.
yes mostly ఈ జనరేషన్ లో రీయూజబుల్ ప్లాస్టిక్ మాత్రమే వాడడానికి ట్రై చేయాలి కాబట్టి ఇవి ఎలా అయినా మళ్ళీ యూజ్ చేస్తారు.
కాబట్టి
అవైతే యూజ్ చేయకుండా మళ్ళీ మన నేచర్ లో కలిసిపోకుండా కలు కలుషితం అవుతుంది కాబట్టి ఇలా ప్లాన్ చేశారు మొత్తానికి.
దీంట్లో కూడా మీరు ఇందాక అన్నారు, మరి దీంట్లో మీరు ఇందాక మనం మాట్లాడుకుంటే వాళ్ళు అన్నారు, మీరు దీంట్లో కూడా డస్ట్ ఉంటుంది అన్నారు.
ఎస్
ఎందుకుంటుంది? దీన్ని మేము క్లీన్ చేస్తాం. ఏంటి ఈ టవల్ తీసుకొని మాకు ఈరోజు రెండు వందలు కావాలి, మూడు వందలు కావాలి అనుకుంటున్నాం అనుకో, దీన్ని క్లీన్ చేసి అప్పుడు ప్యాకింగ్ చేయాలి.
ఎస్ అదే చూసాను ఇందాక నేను జస్ట్ ఇలా పెట్టుకున్నప్పుడు క్లీన్ గా ఉంది నిజంగా, మొత్తం క్లీన్ చేస్తారు, అసలు ఏ డస్ట్ లేదు, క్లీన్ గా ఉంది.
మీరు ఇందాక అన్నారు అదే కవర్లో అయితే క్లీన్ చేయడం కుదరదు కదా, చిన్న చిన్న కవర్స్ డస్ట్ ఉంటుంది కదా, ఆ నీటిలో దీన్ని చేయబోతున్నాం. ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా క్వాలిటీ, టేస్ట్, నీట్.
ఎస్,
కవర్స్ కూడా కాస్ట్లీ కవర్లు పెట్టాం. ఇది దీన్ని ప్యాకింగ్ చేసిన తర్వాత ఇది పెట్టినా కూడా కవర్లు కూడా కాస్ట్లీ.
ఓకే, ఈ మధ్య కాలంలో వస్తుంది. ఇందాక కవర్స్ నేను చూసాను బయట, అంటే అది కూడా రీయూజబుల్ లా ఉండే కవర్స్ తీసుకొచ్చారు, చూసాను.
అవును కరెక్ట్. కవర్ ఇవ్వనండి, కవర్ చూపిస్తాను మీకు.
Okay sir.
Okay, ఇదిగోండి చూడండి, ఇది ప్లాస్టిక్ కాకుండా, ఇది ప్లాస్టిక్ కాదు దాంట్లో
ఎస్, ఈ మధ్య కాలంలో మన అందరూ చెప్తున్నారు గవర్నమెంట్స్ కూడా ఏ ప్లాస్టిక్ వాడొద్దండి అని చెప్పేసి.
కరెక్ట్.
ప్లాస్టిక్ కాకుండా మనకు వెయిట్ మోయగల నాన్ ప్లాస్టిక్ అన్నమాట. ఇదిగోండి, I'm not plastic. So మొత్తానికి ప్లాస్టిక్ ని అవాయిడ్ చేసి మొత్తం అందరూ ప్రశాంతంగా నడ గడవాలి అంటే నేచర్ ఎప్పుడు మనం కాపాడుకోవాలి. సో నేచర్ ని కాపాడడం కోసం కూడా మీ వంతు హెల్ప్ మీరు చేస్తున్నారు.
అవును
Thank you. Journey అంటే అడగకూడదు తెలుసు, కానీ జనాలకు కూడా తెలియాలి కదా అని అంతే, ఏమనుకోకండి.
అవును,
సార్ తో మీకు ఏమన్నా బ్యాడ్ మూమెంట్ ఏమైనా ఉందా?
ఏమీ లేదండి, ఆయనతో ఏ బ్యాడ్ అన్నది లేదు. ప్రజలు అనుకుంటారు, ప్రజలు ఏంటి ఒక మనిషి గురించి ఇంకో మనిషి గురించి ఇంకొకరు డిఫరెంట్ డిఫరెంట్గా అనుకుంటారు. ఏంటి ఎక్కడ ఇంకో రాజకీయం ఈ రాజకీయాల గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటారు, అది వేస్ట్. అదంతా ఏం చెప్పుకునే అవసరం లేదు.
ఎస్, ఎలాగో రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు సార్ మీకు ఇంత హెల్ప్ చేశారు కదా, మరి రాజకీయ పరంగా సార్ సీఎం అవ్వాలని కోరుకుంటున్నారు, మీరు కోరుకుంటున్నారు, ప్రజలు కోరుకుంటున్నారు, మీ వంతు సాయం ఏం చేయబోతున్నారు సార్?
అవును అవును, నా వంతు సహాయం అంటే ఇప్పుడు నా నేను ఆయన సేవల సహాయం అంత మనిషిని కాదు. నేను ఏం చెప్తున్నానంటే డైలీ నేను ఏమిటంటే ప్రతి దేవుడు కూడా పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి సీఎం అయితే ప్రజలు బాగుంటారు, ప్రజలు మామూలు కాదు, డిఫరెంట్ డిఫరెంట్గా చేసి చూపిస్తారు. ఆయన మనసులో ఆలోచన ఏమున్నాయో కూడా నాకు తెలుసు, నాకే కాదు చాలా మందికి తెలుసు. ఆయన పబ్లిసిటీ అన్నది ఇష్టం లేదు, కానీ ఈసారి పవన్ కళ్యాణ్ గారిని దృష్టిలో పెట్టుకొని అందరూ మీరు చిన్న పెద్ద ఫ్యాన్సే కాదు ప్రతి వాళ్ళు ఓటేయగలిగితే ఆంధ్రప్రదేశ్ చాలా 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 బాగుంటుందని మళ్ళీ మళ్ళీ కోరుతున్నాను. నేను ప్రతిరోజు దేవుణ్ణి ఏం కోరుకుంటాను తెలుసా, పవన్ కళ్యాణ్ సీఎం అయితే చాలు. ఆయన అంటే సీఎం అవ్వాలని నేను అనుకుంటం లేదు, ప్రజలకు మంచి చెయ్యాలి, ఏంటి డిఫరెంట్గా చెయ్యాలి. అందరు రొటీనే చేస్తున్నారు, ఏంటి ఆ బియ్యం ఇవ్వడం ఇవ్వడం అయ్యవడం ఇవ్వడం కాదు, ఆ బస్సులో ఫ్రీ ఎక్కేది ఇవి కాదు, ఇంకా డిఫరెంట్ ఉన్నాయి ఆయన మనసులో ఆలోచన.
ఎస్
ఆయన్ని నేను చెప్పకూడదు, ఆయన చెప్తాను.
ఎస్, ఒక cinema actor అనగానే ఎవరైనా ఏం ఊహించుకుంటారంటే చాలా సున్నితంగా ఉంటారు, కానీ అలాంటి వ్యక్తి ఎటువంటి యాక్టింగ్ లేకుండా అన్ని కిలోమీటర్లు పాదయాత్ర చేయడం అనేది నార్మల్ విషయం అయితే అసలు కాదు. మనలాంటి నార్మల్ పీపుల్ అంత దూరం నడవలేరు.
అవును.
అలాంటిది ఆయన పాదయాత్ర చేసుకుంటూనే మళ్ళీ ఫ్యాన్స్ అనంగానే ఎవరిని మామూలుగా మనం చాలా మందిని చూస్తుంటాం, సైడ్ పొమ్మని చెప్పి దూరం జరగమని, అలా ఏం లేకుండా సెల్ఫీ అడగానే వచ్చి ఇచ్చేయడం. ఇప్పుడు గాజువాకలో కానివ్వండి, లారీ డ్రైవర్ తో మాట్లాడడం కానివ్వండి, ఆ పన్ను గురించి మాట్లాడారు లారీ డ్రైవర్.
అవును అవును
మరి ప్రతి చోట మాకు థౌసండ్ లేదా ఫైవ్ హండ్రెడ్ ఇలా ఉంది, ఇక్కడ వస్తే మాకు ఏకంగా ట్వంటీ త్రీ థౌసండ్ ఎంత పడుతుంది పన్ను అని చెప్పి అడిగారు.
అవును
ఇలాంటివి మేము ఎలా చేయాలి దానికి ఆలోచిస్తాం. అంటే సామాన్యుడు, పేదవాడు, పెద్దవాడు అని ఏం లేకుండా అందరితో మాట్లాడుతూ అందరినీ కలుపుకుంటూ ఆయన రాజకీయాలు అనే దానికి అసలు రాజకీయంగా వెళ్ళట్లేరు.
అవును
జిన్నైన్ గా అందరికీ హెల్ప్ చేయాలి, అందరూ నాతో పాటు అందరూ సమానంగా ఉండాలి అన్న ఉద్దేశంతో ఆయన రాజకీయాల్లోకి రావడం జరిగింది.
అది అది
ఎందుకంటే మనం చూస్తున్నాం ఆయనకున్న వేలాది ఆస్తి బట్టి కోట్ల ఆస్తి ఉంది, ఇంకా ఆయన సీఎం అవ్వాల్సిన పని లేదు ఆస్తితో. ఆయన జీవించాలి సుఖంగా అంటే ఇంకొక cinema చేసినా జీవించేయచ్చు, cinema తీయకపోయినా జీవించేయచ్చు.
జీవించవచ్చు.
అలాంటిది ఆయన ఇంకా కష్టపడుతున్నారంటే మనందరి భవిష్యత్తు కోసమే. సో మనందరం కూడా ఆయన గెలిపించుకోవడంలో ముందడుగేసి అందరూ ఆయనకు ఓటేసి గెలిపించాలని మన సార్ గారి ప్రార్థన, నా ప్రార్థన.
నా శ్రద్ధ కూడా అదే అండి.
ఓకే సార్, ఇప్పుడు అంటే చార్మి గారుతో కూడా మీరు వర్క్ చేశారు కదా, చార్మి గారు స్టేజ్ మీద మీకు ఏదో చేశారు అని మాకు ఒక టాక్ వచ్చింది, ఏంటది?
అవునమ్మా, అవును. అదేంటంటే నేను నీతోడు కావాలని ఒక సినిమాకి ప్రొడక్షన్ చీఫ్గా పనిచేస్తున్నాను.
ఓకే
ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో పది మంది కుర్రోళ్ళు పెట్టుకోవడం, భోజనాలు వడ్డించడం, నేను చీఫ్గా పనిచేస్తున్నాను. దేవినేని శ్రీనివాసరావు డైరెక్టర్.
ఓకే
ఈమె షూటింగ్ వచ్చింది ఫస్ట్ డే, చూశాను, చాలా అందంగా ఉంది అమ్మాయి. హీరోయిన్ రీమా సేన హీరోయిన్ని, ఆమె హీరోయిన్ ఈమె హీరోయిన్ నాకేం అర్థం కావట్లే.
ఓకే
అప్పుడు నేను మేనేజర్ని అడిగాను, ఎవరండి ఈ అమ్మాయి అంటే, ఈమె నాలుగు రోజులు వేషానికి వచ్చింది, ఫోర్ డేస్ వేషం వేసినాక వచ్చింది అని చెప్పాను.
ఓకే
హీరోయిన్ ఎవరంటే రీమా సేన హీరోయిన్ అన్నారు. నేను అమ్మాయి చూశాను, అమ్మాయి చూస్తే చాలా లడ్డూలాగా అందంగా నీట్గా బాగా కనిపించింది నాకు. వాళ్ళ డాడీ సర్దార్ చేసేవాడు, సర్దార్జీ.
ఓకే
సర్దార్జీలు అయితే నేను ఈ అమ్మాయిని హీరోయిన్ చేస్తాను నేను అని చెప్పాను. మేము చిన్న చిన్న వేషాలు వేసుకుంటాం బాంబేలోని, అదే వేషం త్రీ డేస్ గురించి వచ్చాం. ఈ అమ్మాయి ఎట్లా హీరోయిన్ చేయగలం? అప్పటికి ఆమె ఏజ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అంతే. ఆ సినిమాకి నాకు పరిచయం అవడం.
ఓకే
అయితేని అట్లనే ఉంటా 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 అప్పుడు ఇంటర్ అంతా చదువుతుంది ఆమె. అప్పుడు నేను చెప్పాను హీరోయిన్ చేస్తానని చెప్పగానే వాళ్ళ డాడీ అన్నాడు, ఏమో మీ ఇష్టం అని అన్నాడు. ఇష్టం కాదు, నేను చెప్పినట్టు వినాలి అని చెప్పి సిక్స్ మంత్లో హీరోయిన్ చేశాను. అది ఎట్లా చేశాను, బాడీ తగ్గించి ఒక కునాస్ గెస్ట్ హౌస్ అయినా గెస్ట్ హౌస్లో పెట్టి ఫోటో సెషన్ చేసి నా జేబులో ఫోటోలు పెట్టుకొని నేను హీరోయిన్గా తయారు చేశాను.
okay
అప్పుడు రమ్య కృష్ణ కృష్ణవంశీ ఒక cinema తీయబోతున్నారు, ఏది శ్రీ ఆంజనేయ అని ఒక cinema.
శ్రీ ఆంజనేయ, అందులో హీరోయిన్ కావాలి.
Okay.
నాకు రమ్యకృష్ణ గారు, కృష్ణవంశీ కూడా చాలా క్లోజ్, మేము అందరూ పాతోళ్ళం కదా. సార్ మీరు ఎట్లా cinema తీస్తున్నారు, ఈ అమ్మాయి నా మనిషి, ఫోటో చూసుకోండి, బాగుంటే పెట్టుకోండి, లేకుంటే లేదని చూడగానే బాగుంది కొంచెం లావు ఉందని చెప్పారు. చెప్పగానే అప్పుడు ఏం చేశాను, అమ్మాయిని తీసుకురా అని చెప్పారు, తీసుకెళ్ళాను. కృష్ణవంశీ గారు రమ్యకృష్ణ గారు యాన్వర్ చేసుకొని పది కిలోలు తగ్గించి హీరోయిన్ చేశారు.
ఓకే.
అంటే నేనే కదా ఫస్ట్, తర్వాత వాళ్ళు ఇస్తారు.
ఓకే.
అమ్మాయిని హీరోయిన్ నేను చేశాను. నాకు అప్పుడప్పుడు ఆమె నేను బాగానే మాట్లాడుకుంటా, నాకు హెల్పింగ్ అది చేస్తుంటుంది.
ఓకే.
ఏ cinema వచ్చినా నాకే ఇస్తారు.
అలాగే అందరికి ఒక పేరు చెప్తే ఈ జనరేషన్ నుంచి లాస్ట్ టూ జనరేషన్స్ వరకు కూడా మోస్ట్లీ అందరూ అందం అంటే ఈమె అని ఫిక్స్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఫస్ట్ అందరికీ గుర్తొచ్చే నేమ్ శ్రీదేవి గారు. మరి శ్రీదేవి గారికి మీకు కూడా ఒక మెమరబుల్ మూమెంట్స్ ఉన్నాయని తెలుసు, ఏంటది మా ప్రేక్షకుల కోసం?
అవును కరెక్టే. అంటే ఆమె పర్సనల్ అసిస్టెంట్ అమ్మ నేను ఒకప్పుడు. వాణిశ్రీ గారి తర్వాత ఆమె అంటే ఇంకా కొంచెం బాగా వెళ్ళినాక, ఇంకా కొన్ని సంవత్సరాలు అయినాక నేను శ్రీదేవి హీరోయిన్గా వచ్చింది.
Okay.
ఆమె పర్సనల్ అసిస్టెంట్గా ఉండేవాడిని. ఆమె చేపలు అంటే చాలా ఇష్టం, చేప డైటింగ్ అంటే చాలా ఇష్టం.
Okay. Okay.
ఆమె కొబ్బరి నీళ్ళు, ఆ కొబ్బరి తోటి ఏదో చేస్తారు, ఏది మిక్సీలోని, అట్లాంటివి చేసుకుంటా Coconut అట్లాంటివి చేసుకుంటా ఆమె, నేను ఎక్కువగా ఆమె వెనక్కి ఇచ్చేవాడిని.
Yes sir, coconut juice.
నేను చాలా బాగా లైక్ చేస్తాను. అప్పుడు నేను క్షణం క్షణం షూటింగ్ చేస్తున్నాను.
ఓకే.
క్షణం క్షణం రాంగోపాల్ వర్మ గారు డైరెక్టర్, ఇది రాంగోపాల్ డైరెక్టర్ కరెక్ట్, వెంకటేష్ బాబు ఈమె క్షణం క్షణం చేస్తుంటే ఈ పర్సనల్ అసిస్టెంట్గా ఉండేవాడిని.
Yes sir. Venkatesh గారు, శ్రీదేవి గారు.
ఉంటుంటే ఆమె నన్ను చాలా బాగా లైక్ చేసేది. ఆమె చెప్పిన డైటింగ్ అంతా ఇచ్చేవాడిని అన్నమాట.
ఓకే.
ఆ విధంగా అప్పుడే మా మ్యారేజ్ క్షణం క్షణం cinema అయితే మా మ్యారేజ్ సెట్ అయ్యింది.
ఓకే
మా మ్యారేజ్ సెట్ అయితే దగ్గర నుండి ఆమె అన్ని ఇప్పించింది. అప్పుడు ఎనిమిది లక్షలు అంటే గ్రేడ్ అప్పుల్లో
సార్, అప్పట్లో ఎనిమిది లక్షలు ఏంటి సార్, ఇప్పటికీ ఎనిమిది లక్షలు అంటే అమ్మో అంట.
అంటారు.
ఆ టైమింగ్ లో
అప్పుడు ఎనిమిది లక్షలు పెట్టి నాకు బట్టలు, ఆమెకు బట్టలు, బంగారం ఇవన్నీ చేసి ఆమె అప్పుడు బాగానే హెల్ప్ చేసింది నాకు.
అప్పట్లో ఎయిట్ ల్యాక్స్ అంటే ఇప్పుడు ఒక eighty two
Correct, eighty to twenty eight thirty thirty years
అంటే నేను అంటున్నాను కాస్ట్ అప్పట్లో ఎయిట్ ల్యాక్స్ అంటే ఇప్పుడు ఒక ఎయిటీ ల్యాక్స్ తో సమానం.
మరి కరెక్ట్ థర్టీ ఇయర్స్ అయిందమ్మా.
వా,
ఆ విధంగా
సూపర్ సార్. అంటే ఇంతమంది ఉన్నారు కదా, మరి మీ అక్కినేని నాగేశ్వరరావు గారితో మీ మెమరబుల్ మూమెంట్ ఏంటి?
నాగేశ్వర అంటే నేనంటే ఆయనకి ఇష్టం, ఆయనకంటే నేను ఇష్టం కాదు, నేనంటే ఆయనకి చాలా ఇష్టం. ఎందుకంటే కరెక్ట్గా అదే దగ్గరుండి చూసుకోవడం, ఆయన కాఫీ దగ్గర కాఫీ, ఆయన నాన్ వెజ్ సరిగ్గా తినరు, డైటింగ్ ఫుడ్ చాలా నీట్గా తక్కువలో తింటారు ఆయన ఫుడ్.
ఓకే.
అది నిమిషం నిమిషానికి ఏమేం కావాలి అన్నీ నేను అరేంజ్ చేసేవాడిని. అదేవిధంగా వాణిశ్రీ గారు, అదేవిధంగా నాగేశ్వరరావు, పెద్ద ఎన్టీఆర్,
మన పెద్ద ఎన్టీఆర్ అనగానే ఫ్యాన్స్ చాలా మంది ఉంటారు. మన ఎన్టీఆర్ గారికి మీకు మధ్యలో ఉన్న మెమరబుల్ మూమెంట్ ఏంటి?
అంటే ఏంటంటే నేను ఆయనతో కూడా వీళ్ళందరూ అయిన తర్వాత ఆయనతో కొన్ని సినిమాలు చేశాను, ప్రొడక్షన్ చీప్గా చేశాను.
ఓకే
ఆ చీప్గా చేస్తే కొంచెం డైటింగ్స్ ఉంటాయని morning three thirty four o'clock లేవడం, మార్నింగ్ మార్నింగే రాగి జావ బొబ్బాయి, ఒక బొబ్బాయి రాగి జావ రెండు మూడు గ్లాసులు తాగుతారు.
ఓకే
తాగిన తర్వాత కోడి, ఒక కోడి నాటుకోడి అది కాల్ చేసి ఇచ్చేసి పీసెస్ చేసేస్తే ఒక కోడి కూడా తినేస్తారు. తర్వాత మళ్ళీ బ్రేక్ఫాస్ట్ ఎయిట్ థర్టీ కల్లా,
ఓకే ఇది ఇప్పుడు ఎప్పుడు తింటారు?
ఇది six thirty seven seven అయిపోయి నైన్ థర్టీ టెన్కి మళ్ళీ ఇడ్లీ వడ పూరి ఏదన్నా తినేస్తారు.
Okay okay morning six o'clock seven o'clock ఇది ఫస్ట్ తీసేసుకొని మళ్ళీ nine thirty ten ఓ clock మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేసేవాళ్ళు.
అవును, మళ్ళీ బ్రేక్ఫాస్ట్.
ఓకే, ఇంకా మీకు లైఫ్ లో గుర్తుండిపోవాలి ఈ మూమెంట్ నేను ఎవరితో అయినా సరే షేర్ చేయకుండా మీరు మీ వైఫ్ తో మాత్రమే షేర్ చేసుకున్న మూమెంట్ ఏదైనా ఉందా?
షేర్ చేసిన మూమెంట్ అంటూ ఏమీ లేదు. నేను చెప్పాను కదా, ఇప్పుడు మ్యారేజ్ కాకముందు అంతా మేము అంతా హ్యాపీగానే తిరిగాం. తర్వాత మ్యారేజ్ అయినా కూడా తిరిగాం. తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా లిమిట్ లిమిట్గా హ్యాపీగానే ఉంటున్నాం మేము.
ఎస్, మీ బాబు సినిమాల్లోకి వస్తున్నారు అంటున్నారు.
అవును,
ఆ, మీ బాబు పేరు మళ్ళీ ఒక్కసారి మాకోసం.
మాస్టర్ నందన్, నందన్ దేవుడి సినిమాలో కళ్ళజోడపై.
మాస్టర్ నందన్. ఎస్ ఎస్ అర్థమైంది, నేను అడుగుతున్నాను అంతే.
అది
ఎందుకంటే ఆ క్యారెక్టరైజేషన్ కి ఓ సపరేట్ ట్రాకే ఉంది. ఎందుకంటే దేవుళ్ళు cinema అంటే నాతో పాటు కూడా అమ్మో దేవుళ్ళు cinema వచ్చింది, ఇప్పుడు ఆంజనేయ స్వామి వస్తారు, ఈ పిల్లలు ఎలా వెళ్ళిపోతారు ఎలా, ఆ cinema అంటే గుర్తుపట్టని వాళ్ళు ఎవరు లేరు.
అవును అవును
Super sir, thank you. Okay sir, ఇప్పుడు మీ లైఫ్ మొత్తాన్ని నేను ఒక టూ పార్ట్స్ గా ఆలోచిస్తే ఒక పార్ట్ మొత్తం ఏముందంటే cinema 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 cinema, రెండో పార్ట్ మొత్తం పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు.
ఓకే, అవును, కరెక్ట్
cinema ప్లస్ పవన్ కళ్యాణ్ గారు మిక్స్ చేస్తే పచ్చళ్ళ ప్రకాష్ గారు.
కరెక్ట్
అక్కడి నుంచి సడన్ గా పచ్చళ్ళ ప్రకాష్ నుంచి gabbar singh ప్రకాష్.
కరెక్ట్,
ఇప్పుడు మీ ఫీలింగ్ ఏంటి, ఎలా ఫీల్ అవుతున్నారు? మీ లైఫ్ మొత్తం తీస్తే cinema పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరే కనిపిస్తారు, ఇంకేం కనిపిస్తారు?
అవును అవును.
మీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఇప్పుడు నా ఫైనల్ ఏంటంటే, ఇప్పుడు నేను డైలీ దేవుడికి ఏం మొక్కుతున్నానంటే, నేను ఆయన చాలా క్లోజు ఫార్టీ ఇయర్స్ నుంచి. ఇప్పుడు ఆయన హండ్రెడ్ పర్సెంట్ సీఎం అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకు సీఎం అవ్వాలంటున్నానంటే, చేయొచ్చు కదా, సీఎం అవ్వకపోయినా ప్రజలకు చేయవలసి చేయొచ్చు అని మీరు అన్నారు ఇందాక. కానీ అట్లా కాదు, ఒక పవర్ అంటూ ఉండాలి కదా. చేతిలో ఎంత అని పెడతారు, ఎంత అని చేతిలో పెట్టుకుంటారో పవర్ ఉందనుకో, ఆ పవర్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నీట్గా నడిపించుకుంటూ వెళ్తారన్నమాట. అందుకని ఆయన సీఎం అవ్వాలి, హండ్రెడ్ పర్సెంట్ సీఎం అయిపోతే ప్రజలు చాలా హ్యాపీగా ఉంటారు. అది ఒక భాగం పవన్ కళ్యాణ్ గారు అన్నారు మీరు. ఓకే, రెండోది ఏం చెప్పనా, నేను నేను ఎప్పుడు చనిపోయిన దాకా కూడా నేను షూటింగ్లోనే ఉండాలి.
ఈ మెస్ అన్నా ఉండి, కిచెన్ అన్నా ఉండి, మా అబ్బాయి హీరో కానీ ఏమన్నా కానీ, నేను చిన్న cinema కానీ పెద్ద cinema కానీ నేను చనిపోయిన దాకా కూడా షూటింగ్ షూటింగ్ షూటింగ్, అది నా ప్లాన్.
యా, అర్థమైంది. ఇందాక మీరు ఆ కార్డు వెనక్కి ఇచ్చిన ఇంత అమౌంట్ వస్తుంది, కానీ నేను వెనక్కి ఇవ్వను అన్నారు కదా.
కార్డు కూడా నాకు అక్కర్లేదు. అక్కడ టెన్ ల్యాక్స్ వస్తుంది, ఎయిట్ ఎయిట్ ల్యాక్స్ వస్తుంది. నా కార్డు కూడా నేను క్యాన్సల్, నా కార్డులో ఆ డబ్బు నేను తీసుకొని చనిపోయినా కూడా, ఒక నేను మా భార్య కంటే ముందు చనిపోయినా అనుకో, వాళ్ళే తీసుకుంటారు. అయినా నేను కానీ చనిపోతే మాత్రం ఆ డబ్బులే నాకు వద్దు. అది.
ఓకే, మనం ముగించే ముందు ఇంపార్టెంట్ క్వశ్చన్ ఒకటి అడగాలి నేను, ఎందుకంటే నాతో పాటు మన వ్యూవర్స్ కూడా చాలా ఎంతూజియాజం గా ఉంటారు.
ఓకే ఓకే
సో మన powerstar పవన్ కళ్యాణ్ గారు మీతో చాలా జర్నీ చేశారు.
అవును అవును
సో ఆయనకి బాగా ఇష్టమైన ఫుడ్ ఏంటి?
అది చెప్తాను. ఇప్పుడు ఆయన ఫామ్ హౌస్ ఉంది. ఆయన ఫామ్ హౌస్లో ఏం చేస్తారు, ఖాళీ టైంలో ఫామ్ హౌస్కి వెళ్తారు. ఆయన మామిడి చెట్లు, జామ చెట్లు అన్ని సెవెన్ ఎకర్స్లో ఉంటాయి అనమాట. ఇదంతా కాకుండా గేదెలు, ఆవులు, వాళ్ళకి గడ్డి పెట్టుకుంటా, వాటర్ వేసుకుంటా, పాలు పితుక్కొని పెట్టుకొని ఫామ్ హౌస్కి వెళ్ళినప్పుడల్లా తింటా, మళ్ళీ ఇంటికి తెప్పించుకుంటా ఉంటాం. ఆ పెరుగు అంటే చాలా ఇష్టం. గడ్డ పెరుగు డైలీ పాలు డైరెక్ట్ గేదె నుంచి పా వచ్చిన పాలు అంటే చాలా ఇష్టం అనమాట.
ఓకే
అంటే వాళ్ళ ఫామ్ హౌస్లు ఆయనే గడ్డి పెడతారు, ఆయనే కోస్తారు, ఆ మామిడికాయలు ఏరుకుంటారు, అవన్నీ అందరికీ పంచి పెడతారు. అట్లా కాకుండా ఆయనకి మటన్ బిర్యానీ అన్న నల్లీసు, నల్లీలు అంటే మూలుగులు, మూలుగులు నల్లీలు తెలంగాణ, మూలుగులు అంటే మన ఆంధ్ర సైడ్, అవి అంటే చాలా ఇష్టం.
ఓకే, నల్లేరు అంటాము.
అదే కాకుండా వాళ్ళ అమ్మగారు చేసిన రసం అంటే చాలా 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 ఇష్టం.
ఓకే, యా, మీరు ఇష్టపడి వండి పెట్టే వాటిలో సార్కి బాగా ఇష్టమైన ఫుడ్ ఏంటి? ఎక్కువ ఆ దీన్నే తీసుకురా దీన్నే తీసుకురా అని ఏ ఫుడ్ని ఇష్టపడతారు?
మటన్ బిర్యానీ ఒకటి, నల్లీస్ అని చెప్పాను చూడండి మీకు, అది ఒకటి ఇష్టం.
ఓకే,
ఆయన తిన్నాక మళ్ళీ పిలిచి చెప్తారు, చాలా చాలా బాగా చేసేవాళ్ళు. తర్వాత చిన్న చేపలు ఉంటాయి, అది మీకు తెలుసో లేదో, చిన్న కరెక్ట్ మెత్తల కంటే చిన్నగా ఉంటాయి.
నెత్తళ్ళు అంటారు కొంతమంది,
అది చింతకాయ చింతకాయతో పులుసు పెడతారు అమ్మగారు, అది చాలా ఇష్టం.
చాలా రకాలు ఉన్నాయి. ఓకే
నేను చెప్పిందన్న నా నా ఇష్టం ఏంటంటే మటన్ బిర్యానీ, నల్లీసు చాలా ఇష్టమైంది.
ఓకే, ఎస్, ఇది గైస్ మన powerstar పవన్ కళ్యాణ్ గారు ఇష్టపడే తినే ఫుడ్ గురించి కూడా మనం ఈరోజు గ్యాదర్ చేసేసాం. మరి ఇంకేంటి పండగ మన యూత్ అంతా ఇంకొంచెం స్టార్ట్ చేసేస్తారా? మొత్తం బిర్యానీ హౌస్లు అన్ని ఫుల్ అయిపోతాయేమో మటన్ బిర్యానీలు. కొంచెం లైట్ గా తినండి, టైంకి తినండి. ఎక్కువ తింటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి, కానీ ఇష్టపడుతున్నప్పుడు లైట్ గా తిన్నా సరిపోతుంది. Yes, this is the interview with the greatest person మన పవన్ కళ్యాణ్ గారితో, అలాగే మన సినీ ప్రముఖులందరితో కూడా జర్నీ చేసినటువంటి పచ్చళ్ళ ప్రకాష్ అలియాస్ gabbar singh ప్రకాష్ గారి మన చరిత్ర మొత్తం మనం చూసేసాం. మన మనకి ఇష్టమైన పాయింట్స్ కూడా మోస్ట్లీ గ్యాదర్ చేసి అందరూ తెలిసేసుకున్నాం కదా. ఎస్, నేను మరొక మంచి ఇంటర్వ్యూతో మీ ముందుకు వచ్చేసాను. This is Bharati anchor to you triple B media. Thank you sir, thank you so much.
okay అమ్మా, నమస్తే. ఒకటి gabbar singh లైక్ చేసి షేర్ చేయండి తప్పకుండా ప్రేక్షకులందరికీ, ఇదే నా కోరిక.